ఈ యొక్క వజ్రాసనం అనేది మనం తిన్న తర్వాత వేసుకునేటువంటి ఆసనాల్లో ఇది ఒక ఆసనం. మిగతా ఆసనాలు వేయవచ్చునా వేయకూడదా అనేది చాలా కాంట్రవర్సీలు ఉన్నాయి. తిన్న తర్వాత చేసుకోగలిగిన ఆసనం వజ్రాసనం. ఈ వజ్రాసనం ఎందుకు చేయాలి అంటే మన యొక్క డైజెషన్ సిస్టమ్ యాక్టివ్ కావడానికి, అలానే మన తిన్న ఫుడ్ తొందరగా అరగడానికి, లేదా మన యొక్క శరీరంలో ఉన్నటువంటి రకరకాల పెయిన్స్, మనకి హిప్ పెయిన్ కానీ, లేక నీ పెయిన్స్ కానీ, హీల్ పెయిన్ కానీ, ఇలా పెయిన్స్ తగ్గడానికి కానీ ఈ యొక్క వజ్రాసనం అనేది వేస్తూ ఉంటాం. ఈ ఆసనంలో కూర్చోవడం వల్ల కలిగేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, మనం ఈ ఆసనం కూర్చున్నప్పుడు ఈ యొక్క లెగ్స్ కానీ మన యొక్క నీస్ కానీ ఇదంతా కూడా స్ట్రెచ్ అవుతుంది, మజిల్స్ అన్నీ కూడా స్ట్రెచ్ అవుతాయి. ఈ ఆసనం చేయడం ద్వారా నీ పెయిన్ తొందరగా తగ్గుతుంది. అలానే సయాటికా పెయిన్ కానీ, లేక బ్యాక్ లంబార్ రీజియన్లో ఉన్నటువంటి పెయిన్, మనకి బ్యాక్ పెయిన్ కావచ్చు, లేక డిస్క్ బల్జ్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవుతాయి. అలానే మనకి బ్యాక్ అలైన్మెంట్ కానీ, అంటే మన లోయర్ బ్యాక్ మనం ఒక సైడ్కి ఎక్కువగా కూర్చోవడం ద్వారా రైట్ సైడ్ ఎక్కువగా కానీ లెఫ్ట్ సైడ్ ఎక్కువగా కూర్చుంటుంటాం. ఈ యొక్క ఆసనం వేస్తే మన యొక్క అలైన్మెంట్ అనేది కరెక్ట్గా అవుతుంటుంది. ఇలా రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయి.